హలో అండి, welcome to budget fashion. Another outfitతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు outfit అండ్ ఇంకో శారీ చూపిస్తాను. దాంతోపాటు లాస్ట్ టైం నేను ఒక లెహెంగా పెట్టినప్పుడు దాని యొక్క టెజల్స్ చూపించమని చెప్పారు, ఎలా చేస్తారు అనేది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ టెజల్స్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్ చూసేద్దాము. ఇది వచ్చేసి మన కస్టమర్ ఒక రిఫరెన్స్ పిక్ అయితే పెట్టారండి. అది పక్కన మెన్షన్ చేస్తాను చూడండి, రిఫరెన్స్ పిక్ అనేది. సో అలాగే స్టిచ్ చేయమని చెప్పారు. అయితే అది మనకి అంబ్రెల్లా స్కర్ట్ అండ్ టాప్ అనమాట. అయితే స్కర్ట్గా స్టిచ్ చేస్తే మనం ఇంక ఇలాగే వేసుకోవాలి టాప్ అండ్ స్కర్ట్గా అని చెప్పేసి నేను డ్రెస్ లాగా స్టిచ్ చేశాను అనమాట. కస్టమర్ కూడా ఇది సజెస్ట్ చేశారు నాకు. ఫస్ట్ దీన్ని డ్రెస్ లాగా స్టిచ్ చేసుకొని దానికి ఇట్లా అంబ్రెల్లా కట్ అనే కంటే కూడా వీ షేప్ అనమాట. ఇది మొత్తం వీ కట్లో ఉంటుంది. ఇది డ్రెస్ వేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇట్లా 2 లేయర్స్ కాబట్టి పెద్దగా అర్థం కాదు. బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. ఇట్లా మనకంతా వీ షేప్ వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ వచ్చేసి స్లిట్ వస్తుంది. ఇదేంటి అంటే మీకు నాకు అనిపించింది క్లిప్లో కనిపించినట్టు బాగా స్లిట్ అనేది బ్రాడ్గా కనిపించాలి అంటే కొంచెం ఇంకా ఇంత కట్ చేసుకోవాలి. కట్ చేసాం కానీ ఎక్కువ కట్ చేయలేదన్నమాట. ఇంకొంచెం ఇక్కడ దాకా కట్ చేస్తే మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ యాస్టీజ్ వచ్చేది. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ నేను జిప్ అనేది ఇచ్చాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ దాకా చాలని చెప్పారు. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఇది స్టిచ్ చేయడం జరిగింది. అండ్ మనకి పిక్లో ఉంది బ్లౌజ్ అనేది చాలా లెంత్ ఎక్కువ ఉంటుంది అనమాట. అయితే వాళ్ళకి అట్లా లెంత్ ఎక్కువ వద్దు అని చెప్పారు. నాకు 15 ఇంచెసే కావాలి బ్యాక్ పార్ట్ అని చెప్పారు. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి చూసారా, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కొద్దిగా లెంత్ అనేది తగ్గించాను, హైలో లాగా ఇచ్చామన్నమాట. ఇది టాప్ అండ్ స్కర్ట్ లేదా డ్రెస్ 2 in 1 అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. దీనికంటే మనకి ఇట్లా డిజైన్ చేసుకునేటప్పుడు ఈ నెక్ కంటే ఈ నెక్ డీప్ ఎక్కువ ఉండాలి, లేదు అంటే ఈ డ్రెస్ బయటికి విజిబుల్ అవుతుంది అనమాట. ఇది షోల్డర్ అండ్ నెక్ దీనికంటే కూడా బ్రాడ్గా ఉండాలి, అప్పుడే మనకి డ్రెస్ అనేది వేసుకున్న ఇది కనిపించకుండా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ అంబ్రెల్లా కట్ చేశానండి. మనం 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకోవడం జరిగింది. అంబ్రెల్లా కట్ చేసిన తర్వాత నాకు అంబ్రెల్లా చాలా తక్కువ వచ్చింది అనిపించింది. ఇంకా మనకి ఫ్యాబ్రిక్ మిగిలిందనమాట. దాంట్లో ఏం చేశానంటే ఒక అంబ్రెల్లా కట్ చేసిన తర్వాత ఇంకో 2 పీసెస్ అంబ్రెల్లా లాగా వచ్చినాయి మనకి. అట్లా మొత్తం 3 పీసెస్, ఒకటేమో ఫుల్ అంబ్రెల్లా వచ్చింది, ఒక రెండేమో హాఫ్ అంబ్రెల్లాస్ అనమాట. ఆ మూడు కలిపి ఇట్లా కుచ్చులు కుచ్చులు పెట్టాను. ఇంకా యాక్చువల్లీ ఇది అంబ్రెల్లా కట్, బట్ కుచ్చులు పెట్టాము. అంటే ఒకటి పీస్ కట్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఇదేంటి పన్నా ఇంకా తక్కువ వచ్చింది అని చెప్పేసి. ఆల్రెడీ అది నడుముకి సరిపోతుంది కదా ఫస్ట్ కట్ చేసిన పీస్ అనేది. సో మళ్ళీ ఇంకా పీసెస్ కట్ చేస్తే మనం కుర్చీలు పెడితే తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట మనకి. అయినా కానీ ఇలా కూడా బాగా కనిపిస్తుంది. అండ్ వీళ్ళు ఫ్రాక్ మొత్తం హైగా కనిపించాలి అని చెప్పేసి లోపల can can వేయమని చెప్పారు. Can can అయితే వేసాను.
ఇది పిల్లలకి అసలు గుచ్చుకోదండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా జిప్ ఇచ్చామన్నమాట. ఈ జిప్ వచ్చేసి మనకి ఇక్కడ దాకా వస్తుంది. ఇంకా వేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఇది ఈ డ్రెస్ కోసమే ట్రై చేశాను నేను, ఎందుకంటే జిప్ ఇక్కడ దాకా పెడితే పిల్లలకి వేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. లూజ్ డ్రెస్లు అయితే వేసుకోవచ్చు, కానీ బాడీ ఫిట్ డ్రెస్సెస్ అనేవి వేసుకోవడం చాలా కష్టము. అందుకని చెప్పేసి ఈసారి జిప్ కొంచెం పొడుగ్గా పెట్టడానికి ట్రై చేద్దామని చేశాను. సక్సెస్ అయిపోయింది. ఇట్లా వచ్చిందనమాట బ్యాక్ సైడ్. అండ్ ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్. అండ్ ఈ టెజల్స్ కూడా మీరు చూసినట్లయితే రిమూవ్ చేయొచ్చు మనం, ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కదా అంతా ట్రెండింగ్, బోస్ పెట్టి రిమూవ్ చేసుకునేటట్టు, బటర్ఫ్లై డిజైన్స్ పెట్టుకుని వాటిని కూడా రిమూవ్ చేసేటట్లు అట్లా పెడుతున్నారు. సో నేను కూడా ఇలా ట్రై చేశాను అనమాట. ఫస్ట్ ఇట్లా టెజల్స్ రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవడానికి మనము స్టిచ్ చేస్తాం కదా బ్లౌజ్కి, అలా ఇచ్చాను. అండ్ దీనికి వచ్చేసి ఇట్లా హుక్స్ అయితే స్టిచ్ చేసాను అనమాట. మనకు లంగా వేసుకున్నప్పుడు దీన్ని పెట్టేసుకోవచ్చు. ఫ్రాక్ అయినా సరే కావాలంటే ఉంచుకోవచ్చు, ఫ్రాక్ బాగోలేదు అంటే తీసేయచ్చు అనమాట ఇట్లా. సో బాగుంది కదా ఐడియా. సో ఇదైతే ఇట్లా స్టిచ్ చేసాము. ఇది వచ్చేసి మనకి 4 to 5 years పాపకి. అండ్ దీంట్లో యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ ఇది స్పేస్ సిల్క్ అండి. ఇదేమో జార్జెట్లో మనకి ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసేమో స్పేస్ సిల్క్ అనమాట. అండ్ నేను కూడా స్పేస్ సిల్క్లో ఒక శారీ తీసుకున్నాను, చూపిస్తాను మీకు. ఎప్పటి నుంచో ఉంది స్పేస్ సిల్క్లో శారీ తీసుకోవాలి అని చెప్పేసి, బట్ నాకు లావెండర్ కలర్ ఒకటి కూడా లేదు. అది తీసుకుందామని ట్రై చేశాను. అక్క ఎగ్జాక్ట్ లావెండర్ తీసుకురాలేదనమాట, దాంట్లో లైట్ షేడ్ అనేది తీసుకొచ్చారు. ఫస్ట్ అది అనిపించింది, కానీ ఆ లైట్ షేడ్లో నాకు ఆల్రెడీ శారీస్ ఉన్నాయి. అందుకని చెప్పేసి వెయిట్ చేసి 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 చివరికి పింక్ తీసుకున్నాను అనమాట, రాణి పింక్. స్పేస్ సిల్క్ వచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నాను నేను తీసుకోవాలి అని చెప్పేసి. నాకు బాగా నచ్చింది అనమాట ఈ ఫ్యాబ్రిక్. ఫైనల్లీ ఇప్పుడు తీసుకున్నాను. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ నేను వైట్ తీసుకున్నా. ఈ వైట్కి మన హ్యాండ్స్కి ఇట్లా బోర్డర్ వస్తుంది, నెట్ అనమాట. నెట్లో ఇట్లా వర్క్ వచ్చింది మొత్తం మనకి. హ్యాండ్స్ వరకు మనకి ఇలా వస్తుంది. ఇట్లా స్టిచ్ చేసుకోవడమే. ఎలా ఉంది శారీ? ఇంకా ఈ శారీ అయితే ఉన్నట్టుందండి ఇంకొకటి. ఆల్మోస్ట్ శారీస్ కూడా అయిపోవచ్చినాయి, కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి, కొన్ని కలర్స్ అయితే అయిపోయాయి. డ్రెస్సులు స్టిచ్ చేసుకున్నారు. నేను మీకు ప్రీవియస్గా కూడా స్పేస్ సిల్క్తో డ్రెస్సెస్ అనేవి పెట్టాను చూసారా, అవి వాళ్ళు స్టిచ్ చేయించుకున్నవే.
సో ఇది అండ్ టెజల్స్ మేకింగ్ అనేది చూపిస్తాను చూడండి. అది చూడాలి అనుకోని వాళ్ళు స్కిప్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నాకు పీసెస్ ఉంటాయి కదా, మనం కట్ చేశాక అవే తీసుకున్నాను నేను. ఇక్కడ క్లిప్లో చూపించిన విధంగా నేనైతే సర్కిల్ షేప్ రావడం కోసం ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. మనం అంబ్రెల్లా కట్ చేస్తాం కదా, అలా కట్ చేసుకుంటున్నాను నేను సర్కిల్ షేప్ వస్తుందని. మీరు ఇట్లా రిస్క్ పడకుండా ఏదైనా డబ్బా మూత ఉంటే ఆ డబ్బా మూత పెట్టేసి ఆ సర్కిల్ వచ్చేలాగా ఒక 4 అయితే కట్ చేసుకోండి పీసెస్ అనేవి. ఈ 4 పీసెస్ నాకు ఇక్కడ సర్కిల్ సరిగ్గా రాలేదని మళ్ళీ కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఏదైనా డబ్బా ఉపయోగించండి, డబ్బా మూత ఉపయోగించండి, ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇలాగే నేను 4 పీసెస్ లైనింగ్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి పీసెస్ అనేవి చాలా పలుచగా ఉంటాయి కదా, సో లైనింగ్ అనేది మనం అటాచ్ చేస్తే కొంచెం స్టిఫ్గా ఉంటాయి, ప్లస్ విజిబుల్ లేకుండా ఉంటుంది. లైనింగ్ కట్ చేసేటప్పుడు మీరు డబ్బా కనుక యూజ్ చేస్తే దానికి ఏ మూత అయితే వాడారో దీనికి ఇక్కడ లైనింగ్కి కూడా సేమ్ అదే మూత వాడి కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత నేను చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసి లేస్ అనేది స్టిచ్ చేశానండి. లేస్ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో పీస్ తీసుకొని పైన పెట్టి స్టిచ్ వేయాలి. చుట్టూ కూడా వేయొద్దు, కొంచెం ఓపెన్ ఉంచుకోవాలి, ఎందుకంటే ఇది మనం రివర్స్ చేయాలి కదా. సారీ, లేస్ వేసింది మీకు చూపించలేదు. లేస్ ఏం లేదండి, జస్ట్ సర్కిల్ షేప్లో లేస్ వేస్తాం అంతే. దీన్ని ఇప్పుడు రివర్స్ చేసేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత ఇట్లా వచ్చింది మనకి. ఓపెనింగ్ ఉంది కదా కింద, ఆ ఓపెనింగ్ ఎక్కడైతే ఉందో అది కొంచెం సెంటర్ చూసేసుకొని ఈ మనం రెడీ చేసుకున్న థ్రెడ్ ఏదైతే ఉందో థ్రెడ్ లేదా మన డోరీ కానీ ఫ్యాబ్రిక్తో కానీ లేదా రెడీమేడ్ కానీ పెట్టేసుకొని చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ 3 3 వచ్చేలాగా పీసెస్ అనేవి స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. 3 ఇంచెస్ 3 ఇంచెస్ ఉండేలాగా తీసుకుని వాటిని ఇట్లా నేనైతే స్టిచ్ చేసి పెట్టుకున్నాను టెజల్స్ లాగా. ఇవి బేసిక్కే కదా, అందరికీ తెలుస్తాయని నేను అవి చూపించలేదు. ఇప్పుడు నేను పూసలు తీసుకుంటున్నా. మనం నచ్చిన గోల్డ్ కానీ సిల్వర్ కానీ మనకి ఇష్టం అండి. నా దగ్గర ఉన్నాయి అయితే నేను వాడుతున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సెంటర్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా సెంటర్లో వచ్చేలాగా చూసుకోవాలి. చూసుకొని బ్యాక్ సైడ్ నుంచి స్టిచ్ వేయాలండి, ఫ్రంట్ నుంచి వేయకూడదు. బ్యాక్ సైడ్ నుంచి నీడిల్ తీసేసుకొని మనకి ఎన్ని పూసలు కావాలో అన్ని పూసలు పెట్టుకోవాలి. ఇక్కడ నాకు లేస్ అడ్డంగా ఉండడం వల్ల నేను 6 పూసలు పెట్టిన. 6 పూసలు పెడితేనే నాకు బయటికి పూసలు అనేవి కనిపిస్తున్నాయి ఫ్రంట్ సైడ్కి. సో మీరు యూజ్ చేసిన లేస్ని బట్టి మీకు ఇంకా పూసలు ఎన్ని కావాలో చూసుకొని పెట్టుకోండి.
చూసారా, 3 పూసలు ఎక్కిస్తే నాకు డిజైన్ కిందకి పోతుంది అనమాట మొత్తం ఆ 3 పూసలు. అందుకని ఇంకో 3 ఎక్స్ట్రా పెట్టుకున్నాను నేను. మొత్తం 6 పూసలు ఎక్కించుకున్నాను. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత క్లిప్లో చూపించిన విధంగా పైనుంచి కిందకి లాగాలన్నమాట. లాగి మళ్ళీ రివర్స్లో తీసుకెళ్ళాలి నీడిల్ని. క్లిప్లో చూపించిన విధంగా తీసుకెళ్ళాలండి. ఇక్కడ వచ్చేసి నేను షేప్ సరిగ్గా లేదని దాన్ని బయటికి లాగుతున్నాను ఫ్యాబ్రిక్ని. ఇప్పుడు నేను క్లిప్లో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా బ్యాక్కి అన్ని పూసల్లో నుంచి మళ్ళీ నీడిల్ బయటకు వచ్చేలాగా తీసుకురావాలి. ఇప్పుడు ఇక్కడ నేను నాట్ వేసేసుకుంటున్నాను. ఇంకా మనము 3 అటాచ్ చేస్తాము. 3కి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా నాట్స్ వేసుకోవాలండి, అప్పుడే చూడడానికి బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయినా కానీ మెలకబడి ఒక్కోసారి ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది మనకి. అందుకని ఫ్రంట్ ఎంత అయితే జాగ్రత్తగా స్టిచ్ చేసుకుంటామో బ్యాక్ సైడ్ తిరిగినా కానీ లుక్ అదే విధంగా ఉండేలాగా చూసుకోవాలి మనము. ఇలాగే 2 సైడ్స్ కూడా మనము స్టిచ్ అనేది వేయాలి. ఫైనల్లీ చూసారా, నాకు టెజల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా కావాలి అంటే మీకు ఆ సర్కిల్ పైన కూడా ఈ షేప్లో మనము పెట్టేసుకోవచ్చు అనమాట. చిన్న పాప కాబట్టి ఇంకా హెవీ హెవీ అయిపోతాయని నేను ఇంకా పెట్టలేదు. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఉక్సు కుట్టానండి దీనికి. అలాగే పెట్టుకోవడానికి ఇక్కడ కాడ అంటే ఏమంటారు దాన్ని, ఉక్సు పెట్టుకునేది కూడా నాట్ లాగా వేసాను అనమాట. మనం కావాలి అంటే పెట్టేసుకోవచ్చు, వద్దు అనుకుంటే తీసేయచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం 2 in 1 dress అయితే స్టిచ్ చేసాము. ఫ్రాక్ లాగా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ టెజల్స్ని రిమూవ్ చేసేయచ్చు. లంగా జాకెట్ లాగా వేసుకోవాలి అనుకున్నప్పుడు టెజల్స్ ఉంచవచ్చు అనమాట.